హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శిరీష. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బీరకాయ తొక్కలతో పచ్చడి చేయబోతున్నాను. ఈ పచ్చడిని వేడివేడి అన్నంలో వేసుకుని నెయ్యి వేసుకుని తింటే అద్దరిపోతుందండి. చూసారా, ఈ పచ్చడి ఒక్కటి చాలండి, అన్నమంతా కూడా ఒక్క మెతుకు మిగల్చకుండా తినేస్తాము. ఇది ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ఈ బీరకాయ తొక్కల్ని శుభ్రంగా కడిగి ఇలా సన్నటి ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ మీద పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక స్పూన్ మినపప్పు వేస్తున్నాను. అలాగే ఒక తొమ్మిది ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను. కారానికి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోండి. వీటిని ఫ్రై చేసుకోవాలి. ఈ ఎండుమిరపకాయలు బాగా వేగాలి. ఈ మినపప్పు ఎండుమిరపకాయలు చక్కగా వేగాయి. ఇవి నల్లగా మాడిపోయాయి అనుకోవద్దండి, ఇలా వేగితేనే క్రిస్పీగా ఉంటాయి మిరపకాయలు. వీటిని తీసేసి చిన్న రోల్లో వేసి దంచుకుందాం. మళ్ళీ ఇదే పాన్లో ఈ బీరకాయ తొక్కలు వేసేసుకుందాం. వీటిని కూడా ఫ్రై చేసుకుందాం. ఇలా దంచాలి. ఈ బీరకాయ తొక్కలు ఫ్రై అయ్యాయి. ఇప్పుడు దీనిలో చిన్న ఉసిరికాయ అంత చింతపండు వేస్తున్నాను. కొన్ని నీళ్లు కూడా వేస్తున్నాను. ఈ చింతపండు ఇవి ఈ నీళ్ళల్లో ఉడకాలి. ఇవి ఉడికాయి. స్టవ్ ఆపేసి రోట్లో వేసేసుకుందాం. దీన్ని కూడా దీన్ని కొంచెం కొంచెంగా రోట్లో వేసేద్దాం. దీన్ని కూడా మెత్తగా నూరుకుందాం. ఇది నలిగింది. ఇప్పుడు దీనిలో కొన్ని కొబ్బరి ముక్కలు వేసుకుందాం. వీటిని కూడా దంచుకుందాం. కొబ్బరి కూడా మెత్తగా నలిగింది. ఇప్పుడు జీలకర్ర వేసుకుందాం. అలాగే వెల్లుల్లి, ఎన్ని వెల్లుల్లి వేసుకుంటే అంత బాగుంటుంది. ఈ రోటి పచ్చడికి వెల్లుల్లి కదండి టేస్ట్. మీకు ఎన్ని కావాలో అన్ని వేసుకోవచ్చు. నలిగిపోయింది.
ఇలా బీరకాయ కూర వండుకున్నప్పుడు తొక్కల్ని పడేయకుండా ఇలా పచ్చడి చేసుకుంటే కమ్మగా తినొచ్చండి. మా చిన్నప్పుడు మా అమ్మమ్మ రోట్లో టమాటా పచ్చడి చేసి దీనిలో అన్నం కలిపి పెట్టేదండి. కానీ అప్పుడు చాలా టేస్ట్గా ఉండేవి ఏం చేసినా కూడాను. ఇప్పుడైతే అంత టేస్ట్ రావట్లేదు. చూసారు కదండి, ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. బీరకాయ తొక్కల్ని ఇంకెప్పుడూ కూడా పడేయరు, ఇలాగ చేసుకు తింటారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.